నమస్తేనండి రైతు మిత్రులకు నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తి పంటలో సో ఇప్పుడు వచ్చేసి మనకు మూడో స్ప్రే కూడా చేస్తూ ఉన్నారు రైతులు. మూడో స్ప్రేలో మనకు తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా రసం పీల్చే పురుగుల్ని పూర్తిగా పర్ఫెక్ట్గా కంట్రోల్ చేసుకోవడానికి ఏ మందులు వాడుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా అధిక కాత పూత, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ రావడానికి ఏం వాడుకోవాలనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో ఎవరైనా మన ఛానల్ పైన ఇప్పటివరకు కొత్తగా ఉంటే మన ఛానల్ పైన సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో నా పత్తి చేను చూసుకోవచ్చు, మీకు చూపిస్తాను. మనం చూసుకున్నట్లయితే ఫస్ట్గా వచ్చేసి మనము నల్లి, త్రిప్స్, తెల్లదోమ, పచ్చదోమని అయితే పూర్తిగా పర్ఫెక్ట్గా కంట్రోల్ చేసుకునే విధంగా ఇన్సెక్టిసైడ్స్ గురించి తెలుసుకుందాం.
రెండు రెండు ఉన్నాయి ఇందులో.
సో ఈ వీడియోలో వచ్చేసి 3-4 మంచి రకాల మంచి టెక్నికల్ ఉన్న ఇన్సెక్టిసైడ్స్ గురించి చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి మంచి టానిక్, అదేవిధంగా బ్రాంచెస్ రావడానికి ఒక వాటర్ సొల్యుబుల్ ఫర్టిలైజర్ గురించి కూడా చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లాస్ట్కి అయితే లైక్ అయితే చేయండి. సో మనం చూసుకోవచ్చు, ఇప్పుడు వచ్చేసి మనకు తెల్లదోమ అనేది కనిపిస్తూ ఉంది. దీంట్లో వచ్చేసి మనకు మంచి టెక్నికల్ ఉన్న పోలీస్ అయితే గార్డా కెమికల్ కంపెనీ వాళ్ళ పోలీస్, దీంట్లో ఫిప్రోనిల్ ఇమిడాక్లోరోఫైడ్ అనేది 40% ఉంటుంది. సో దీనివల్ల మనకు తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్, నల్లి ఈ అన్ని రకాల రసం పీల్చే పురుగులను అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇది చాలా పర్ఫెక్ట్గా రిజల్ట్ అయితే మనకు ఉంటుంది. సో దీంట్లో టెక్నికల్ కూడా చాలా బ్రాండెడ్ టెక్నికల్ ఉన్నాయి, ఎక్కువ పర్సెంటేజ్లో ఉన్నాయి. అందుకోసం వచ్చేసి దీని రిజల్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈ పోలీసు ఈ ఒకటి కొట్టుకోండి. పోలీస్ వచ్చేసి ఎకరానికి 80 గ్రాముల చొప్పున అయితే మీరు తీసుకోవచ్చు. సో ఒకసారి మీరు కూడా క్లారిఫై చేసుకోండి తీసుకునేటప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఉలాలా లేకపోతే పనామా, ఈ రెండిట్లో ఏదైనా కూడా తీసుకోండి. ఎందుకంటే దీని రెండిట్లో కూడా మనకు ఫ్లోమికాయిడ్ 15% WG రూపంలో ఉంటుంది. సో ఉలాలో కూడా ఇదే కంటెంట్ ఉంటుంది, పనామాలో కూడా ఇదే కంటెంట్ ఉంటుంది. దీంతో నల్లి, తెల్లదోమ, పచ్చదోమ ఈ 2-3 రకాల రసం పీల్చే పురుగులు మనకు కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇది కూడా మీరు ఎకరానికి వచ్చేసి 60 నుంచి 80 గ్రాముల వరకు అయితే మీరు తీసుకోవచ్చు. దీంతో కూడా పర్ఫెక్ట్ రిజల్ట్ వస్తుంది. సో చాలామంది రైతులు ఇది ప్రతి సంవత్సరం వాడుతూ ఉంటారు, మనం కూడా వాడాము. అందుకోసమే దీని రిజల్ట్ గురించి మనకు తెలుసు అనేది మనం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి రాన్ఫెన్, బెస్ట్ అగ్రో కంపెనీ వల్ల మనకు రాన్ఫెన్ ఉంది. సో రాన్ఫెన్లో 3 రకాల కంటెంట్ ఉంటాయి. సో మనకు తెల్లదోమ, పచ్చదోమ అన్ని రకాల రసం పీల్చే పురుగులను అయితే మనకు కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఖచ్చితంగా మీకు రాన్ఫెన్ దొరికినట్లయితే మీరు కళ్ళు మూసుకొని రాన్ఫెన్ తీసుకోండి. సో బెస్ట్ రిజల్ట్ అనేది మనకు రాన్ఫెన్ అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. సో దీని మోతాదు అనేది ఖచ్చితంగా మీరు షాప్ వాళ్ళని కనుక్కోండి అయితే మీరు యూజ్ చేసుకోండి. సో రాన్ఫెన్ అనేది మనకు బెస్ట్గా అయితే మనకు ఉపయోగంగా ఉంటుంది. సో పత్తి పంట పైన వచ్చే అన్ని రకాల తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా రసం పీల్చే పురుగులను అనేది మనకు నివారించుకోవచ్చు అనమాట. సో మనం తెలుసుకున్న ఇవి మూడులో మీరు ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు మూడు దొరకకపోయినట్లయితే మీరు అపాచి తీసుకోండి. అపాచి కూడా దీంట్లో మనకు ఫ్లోమికైడ్ ప్లస్ ఫిప్రోనిల్ ఈ రెండు కంటెంట్ ఉంటాయి. సో మనకు రీజెంట్లో ఫిప్రోనిల్ ఉంటాయి, దీంట్లో త్రిప్స్, నల్లి, అదేవిధంగా అన్ని రకాల రసం పీల్చే పురుగుల్ని మనకు కంట్రోల్ చేసుకోవచ్చు.
ఫ్లోమికాయిడ్తో మనకు తెల్లదోమ, పచ్చదోమ ఇలాంటి పురుగు రసం పీల్చే పురుగులను కూడా మనకు కంట్రోల్ చేసుకోవచ్చు. సో అపాచి కానీ యూపీఎల్ వల్ల అపాచి దొరికినట్లయితే కూడా మీరు అపాచితో కూడా మీరు అన్ని రకాల రసం పీల్చే పురుగులను అయితే మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. సో మీరు ఈ నేను చెప్పిన 4 నుంచి ఏదైనా ఒకటి తీసుకొని కూడా మీరు వాడినట్లయితే బెస్ట్ రిజల్ట్ అయితే మీకు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం బ్రాంచెస్ కోసం చూసుకున్నట్లయితే మార్కెట్ నుంచి అధిక ఫ్లవరింగ్ కానీ రావాలనుకుంటే టానిక్ గురించి చూసుకున్నట్లయితే మీరు సో ఖచ్చితంగా మీరు గ్రోత్ చూసుకోండి. మీ గ్రోత్ ఎంత ఉందో దాని గురించి చూసుకొని మీరు ఈ నైట్రోబెంజిన్ అనేది మనకు బెస్ట్గా ఫ్లవర్ బూస్టర్ అన్ని మనకు ఫ్లవర్ ఇంక్రీజ్ కావడానికి, అధికంగా ఫ్లవర్ రావడానికి నైట్రోబెంజిన్ ఏదైతే మనకు బూమ్ ఫ్లవర్ అనేది మనకు బూమ్ ఫ్లవర్లో అవైలబుల్ ఉంటుంది నైట్రోబెంజిన్ వచ్చేసి. సో ఈ నైట్రోబెంజిన్ వాడడం వల్ల మనకు కాతా పూత అదేవిధంగా ఎక్కువ ఫ్లవరింగ్ రావడానికి అయితే చాలా విధాలుగా అయితే మనకు ఉపయోగంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ప్లాన్ మనకు ఇది టాటా బార్ అనేది లభిస్తుంది మార్కెట్లో. టాటా వాళ్ళ టాటా బహార్ అని లభిస్తుంది. దీంట్లో 17 రకాల పోషకాలు ఉండడం వల్ల మొక్కలలో మనకు వేరే వేరే పోషకాలు అందించడం వల్ల మనకు మొక్కలలో ఫ్లవరింగ్, అదేవిధంగా ఫ్రూటింగ్ సైజుగా పెరగడానికి, అదేవిధంగా బ్రాంచెస్ని ఎక్కువ రావడానికి, దగ్గర దగ్గర రావడానికి చాలా విధాలుగా అయితే మనకు ఉపయోగంగా ఉంటుంది. సో ఈ రెండిట్లో మీరు ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. మీకు దొరకకపోయినట్లయితే ఖచ్చితంగా నేను నా నంబర్ అయితే ఇస్తాను. సో ఖచ్చితంగా మనం కూడా పంపించడం జరుగుతుంది. సో లేకపోతే మంచిగా ఏదైనా ఉన్నట్లయితే మనకు కూడా నేను కూడా మీకు సజెషన్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.